Welcome to iDream media. So కొందరు మనుషులు పైకి చాలా మంచిగా ఉంటారు, కానీ మన వెనక మనతో మంచిగా మాట్లాడి మన వెనక గోతులు తీస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని కనిపెట్టడం ఎలాగా, అలాంటి వారి నుంచి మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడం ఎలాగా, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ family counsellor and senior journalist Priya Chowdary గారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సో జనరల్గా మనం కొన్ని క్యారెక్టర్స్ చూస్తూ ఉంటాం మన లైఫ్లో. అంటే మనతోని చాలా బాగుంటారు, చాలా హార్ట్ఫుల్గా ఉంటారు, మనం కూడా అలాగే వాళ్ళతో మాట్లాడతాము. వాళ్ళు ఏదో ఒక రెండు విషయాలు చెప్తే మనం నాలుగు విషయాలు చెప్పాలన్నట్లు నాలుగు విషయాలు చెప్తాం. మళ్ళీ ఈ నాలుగు విషయాలకి నలభై విషయాలు జోడి చేసి ఎవరితో చెప్పాలో వాళ్ళతో చెప్పి పెద్ద పెద్ద గొడవలు పెట్టేస్తూ ఉంటారు. అవతల వాళ్ళు ఎప్పుడు మనతో మంచిగా మాట్లాడే వాళ్ళు ఎందుకు మనతోని సరిగ్గా మాట్లాడట్లేదు, మొహం మార్చుకుని ఉన్న ఉన్నారు అంటే ఈ క్యారెక్టర్ అనేది మనం తెలుసుకునేసరికి చాలా టైం పడుతుంది. సో ఇలాంటి క్యారెక్టర్స్కి క్యారెక్టర్స్ని మన లైఫ్లోంచి పంపించాలన్నా అంత తొందరగా పంపించలేము, వాళ్ళతో మాట్లాడకుండా అలా ఆపేయాలన్నా ఆపేయలేము. సో అదొక అడిక్షన్ లాగా ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళని అసలు మనం గుర్తించడం ఎలాగా, వాళ్ళని వదిలించుకోవాలంటే ఎలాగా?
ఫస్ట్ ఒకటి చెప్తా, అందరూ మంచివారు కాదు, అందరూ చెడ్డవారు కాదు, నెంబర్ వన్. రెండోది ఏంటి అని అంటే, ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు, ముందు చాలా బాగా మాట్లాడతారండి, వెనక ప్రచారం చేస్తూ ఉంటారు. వాళ్ళ బుద్ధే అది. ఇది నిత్యము ప్రతి ఒక్కళ్ళ జీవితంలో మనకి ఇట్లాంటి వాళ్ళు ఎదురుపడుతూనే ఉంటారు మనకి. Okay, number one. రెండోది మీరేమన్నారు, వాళ్ళని ఎలా అండి అవాయిడ్ చేయడము, వాళ్ళని ఎలా గుర్తించాలి అనేసి మీరు మాట్లాడారు. Very easy. ఎందుకు ఈజీ అంటున్నానంటే, వాళ్ళతోటి మనం చెప్పిన ఏ విషయమైనా సరే మూడో వ్యక్తి నుంచి మనకు వస్తుంది. ఓకే, మనకు వచ్చినప్పుడు అది వాళ్ళు తప్ప, ఎందుకంటే ఇలాంటి వాళ్ళతోటి చాలా చనువు మనతో పెంచుకుంటారు. అసలు ఎలా ఉంటారంటే, అసలు మనం వాళ్ళ కడుపులో నుంచి తీసి మనకు పెట్టేస్తున్నారు అన్నంత భ్రమ కల్పించేస్తారు. అది భ్రమ మాత్రమే, వాస్తవం కాదు. అది చాలా భ్రమ. ఎందుకంటే కొంతమందికి కొన్ని మానసిక జాడ్యాలు ఉంటాయి. ఎదుటివాడు బాగున్నాడు అని అంటే వాడిని ఎట్టగొట్ట నాశనం చేయాలి. ఈర్ష, అసూయ, ద్వేషము ఏదైనా తీసుకో వీటిల్లో, లేదా ఈ మూడు కలిపి తీసుకో. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు పెరిగినటువంటి వాతావరణం కూడా ఇలాంటి వాటికి, అంటే ఒక మంచి కుటుంబంలో పెరిగి రాలేదనుకోమ్మా, అలాగే తల్లిదండ్రులు మంచి గైడెన్స్ ఇవ్వలేదనుకోమ్మా, క్యారెక్టర్లు ఇలాగే తయారవుతాయి. ఇంకొకటి ఏంటంటే మనతో బాగా ఎందుకు ఉంటారు, ఎందుకు ఇలా ఉంటారంటే అలా ఉంటే తప్పితే మనం పూసుకోం కదా, అలా ఉంటే తప్పితే వాళ్ళని రానివ్వలేం కదా.
ఒక రెండు మాటలు చెప్తారు కూడా
అలా ఉండ. ఇంకొకటి ఏంటి అని అంటే, ఇప్పుడు మీరు ఏ ఏదైతే మాట్లాడారో ఎదుటి వాళ్ళకి వాళ్ళు చెప్పిన తర్వాత కానీ తెలియదని, ఎదుటి వాళ్ళు ఏదైతే చెప్తున్నారో వాళ్ళు అది కూడా నీ దగ్గరికి తీసుకొచ్చి చెప్తారు వాళ్ళు.
మనం నమ్మేట్లు. అవును.
అంటే ఎలా ఉంటుందంటే కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళు మనకు అడ్డం పడిపోయి మనల్ని రక్షించేస్తూ ఉంటారనమాట. కొన్ని కొన్ని తప్పులు వాళ్ళ మీద వేసేసుకుంటారనమాట. ఇలా ఒక భ్రమ కలిగిస్తారు. ఇది మాత్రం వాస్తవం కాదు, దయచేసి గమనించండి అందరూ. వాళ్ళు అయ్యో నన్ను పలానా చోట బలా చాలా సేవ్ చేశాడండి, లేదా చాలా సేవ్ చేసిందండి, లేకపోతే పలానా నేను ఆపదలో ఉన్నప్పుడు ఆదుకుందండి, ఇంకొకటండి ఇంకొకటండి అని మాట్లాడితే మన నుంచి వాళ్ళకి ఎంతో మేలు జరుగుతుంటే తప్ప, లేదా మనల్ని అధఃపాతాళానికి తొక్కేయడానికి మన చుట్టూ ఉన్నటువంటి మన అవసరాలను అన్నిటినీ కూడా వాళ్ళు క్యాష్ చేసుకోవడానికే ప్రయత్నిస్తారు, మనల్ని తొక్కడానికే ప్రయత్నిస్తారు. మనల్ని కాపాడారు, మనల్ని బాగా చూసుకున్నారు, మనల్ని సమర్థించారు అని అంటే నువ్వు నిన్ను నువ్వు వాళ్ళను మొత్తం నమ్మడానికి వాళ్ళు చేయవలసినటువంటివన్నీ డ్రామాలు చేస్తారు.
హ్మ్.
ఒక భ్రమ నీ చుట్టూ క్రియేట్ చేస్తారు. వీళ్ళు లేకపోతే మనం జీవితంలో లేవేమో, అరే వీళ్ళు వీళ్ళు ఆ ఆ రోజు కనుక వీళ్ళు నాకు సపోర్ట్ లేకపోతే నేను ఏమైపోయేదాన్నో, లేకపోతే వీళ్ళు నా కోసం ఇంత హెల్ప్ చేశారు ఏమైపోయేదాన్నో, ఎన్ని ఉత్తమ మాటలమ్మా.
హ్మ్.
వాళ్ళు కాకపోతే ఇంకొకళ్ళు హెల్ప్ చేస్తారు మనకి.
హ్మ్.
ఓకే, వాళ్ళు ఆ నిమిషాన్ని అక్కడ ఉన్నారు కాబట్టి, వాళ్ళు మనతో ఏదో మమేకమై ఉన్నారు కాబట్టి కొన్ని కొన్ని వాళ్ళకు కూడా చేయవలసి వస్తుంది.
హ్మ్.
అర్థమైందా? వాళ్ళేమో అన్ని విషయాల్లోనూ చాలా గొప్పగా మనకు దూసుకొని రారు, మన పక్కనే ఉన్నారు, మనం ఇన్ని షేర్ చేసుకున్నాం, మనం ఇంత ఓపెన్గా ఉన్నాం కాబట్టి కొన్ని కొన్ని విషయాల్లో వాళ్ళు మనకి చేయవలసిన పరిస్థితులే వస్తాయి. అప్పుడు మాత్రమే వాళ్ళు అలాంటివి చేస్తారు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు చేయలేదని అనుకుందాం, ఇప్పటి వరకు సాగుతున్నటువంటి రిలేషన్ బ్రేక్ అవుతుంది. తర్వాత ఏంటి అని అంటే వీళ్ళు బయట మన మీద చేసేటటువంటి ప్రచారాలు కానీ, లేకపోతే మన గురించి ఆడిపోసుకున్నాయి కానీ ఎక్కసారి మీద వచ్చి పడిపోతే పడేసి కొడతారన్న భయము కావచ్చు, లేకపోతే ఇవన్నీ ఎక్కడ బయట పడిపోతాయో అన్న విషయంలో కూడా మనకి ఆ సిచ్యుయేషన్స్లో వాళ్ళు సహాయపడడం అనేది జరుగుతుంది.
హ్మ్.
తర్వాత వీళ్ళని ఎలా గమనించాలండి, ఎలా గుర్తించాలండి అని అంటే ఈజీగా మనకి తెలిసిపోతుంది, మనకు ఖచ్చితంగా తెలుస్తుంది.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళతో మాత్రమే మనం డిస్కస్ చేసినవన్నీ బయట వాళ్ళకి తెలుస్తాయి, బయట ఎవరితో డిస్కస్ చేయం.
హ్మ్. అవును.
ఇదేంటి వీళ్ళతోటి కదా మాట్లాడాము అని చెప్పేసి మనం ఏం చేస్తాము అని అంటే మనకి తెలుసు, కానీ వీళ్ళు మన మీద చూపించే ప్రేమో, మనల్ని నమ్మించిన విధానమో వాళ్ళ మీద మనకు అనుమానం వెళ్ళదు.
హ్మ్.
ఏం చేస్తాము, ఎక్కడన్నా జరిగిందేమో, గట్టిగా అడిగితే నొచ్చుకుంటారేమో, లేకపోతే ఆ ఫ్రెండ్షిప్ బ్రేక్ అయిపోద్దేమోనని చూచాయిగా మన వాళ్ళ ముందు కనుక ఏంటండి ఇలా జరిగి ఇలా ఇలా ఈ మాట బయటకు వచ్చింది, ఇలా మాట్లాడుతున్నారు అనగానే వెంటనే వీళ్ళు ఏం చేస్తారంటే ఆ పక్కన వాళ్ళ మీద ఈ పక్కన వాళ్ళ మీద, వీలైతే నీ సొంత భర్త మీదో నీ సొంత తల్లి మీదో తండ్రి మీద కూడా తోసేస్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అంటే అంత భయంకరమైన ఎస్కేపిస్టులు వాళ్ళు.
హ్మ్.
తర్వాత వాళ్ళది బయటపడింది అని అనగానే మనల్ని కొన్ని రోజులు దూరం పెట్టేస్తారు, ఖచ్చితంగా దూరం పెడతారు.
హ్మ్.
ఎందుకు దూరం పెడతారంటే వాళ్ళలో ఒక భయం, ఇది ఎక్కడ తెలిసిపోతుందో ఏమవుతుందో అని బయట ప్యాచప్లు వేసుకుంటూ వస్తారనమాట వాళ్ళు ఈ విషయాలు.
హ్మ్. హ్మ్.
ఇలా మనకి కనీసము వీళ్ళ నుంచే మనకు బయటకు వెళ్తాయి విషయాలన్నీ కూడా.
హ్మ్.
ఎందుకనంటే మనం చర్చించేది వీళ్ళ దగ్గర, ఎందుకంటే మనకు ఆత్మీయులు అనుకుంటాం, మన ఫైనాన్షియల్ విషయాలు కానివ్వండి, లేదా ఇంట్లో సంసారమైన సంసారానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కానివ్వండి, లేదా భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు కానివ్వండి, అత్త ఆడపడుచుల మధ్య ఉన్నటువంటి గొడవలు కానివ్వండి, లేకపోతే అన్నదమ్ముల మధ్య ఉన్నటువంటివి కానివ్వండి, వీళ్ళు అంత నమ్మకంగా మన దగ్గర నుంచి లాగుతారనమాట.
అవును. హ్మ్.
లాగిన తర్వాత ఏం చేస్తారంటే వెంటనే అవతలాలకు మోసేస్తారు.
హ్మ్.
ఏమండి అది కూడా చెప్పటం కూడా ఏంటి, నిజంగా సమర్థులు ఉంటే గనక ఇలా చేయకండి, తను చాలా మంచివాడు లేదా తను చాలా మంచిది, మీరు అలా చేయకండి, మేము సపోర్ట్గా ఉన్నాం, ఇలా చెప్పరు. ఏ తెలుసా అండి, ఇలా అంట అలా అంట, ఇది కూడా చెప్పింది అస్సలండి అని మొదలు పెట్టేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదంటే వాళ్ళని కూడా వరుసలు కలిపేసుకుంటారనమాట.
హ్మ్.
విషయం ఏంటంటే వీళ్ళు మనతో మాత్రమే కాదు, మన చుట్టుపక్కల ఉన్న మన కుటుంబ సభ్యులందరితో కూడా అంతే బాగా ఉంటారు, అంతే బాగా నమ్మిస్తారు.
హ్మ్.
నమ్మించిన తర్వాత గొంతు ఎలా కోస్తారంటే తడిగుడ్డతో గొంతు కోయటం అంటారు చూసారా.
హ్మ్.
తడిగుడ్డ ఒక్కసారి బిగిసిందంటే ఓపెన్ అవ్వడం చాలా కష్టం అమ్మ.
అవును.
ఆ స్థాయిలో వీళ్ళు వీళ్ళు వీళ్ళని మనం గనక నమ్మేసి మొత్తం వాళ్ళ దాంట్లో కనుక వెళ్ళిపో జోన్లోకి వెళ్ళిపోయామో వాళ్ళని వదిలించుకోవడం కానీ ఆ కోపం నుంచి మనకు బయటికి రావడం కానీ చాలా కష్టం.
యెస్.
ఎందుకని అంటావేమో రెండు విషయాలు. అరే అన్నీ మనం చెప్పేశాం, ఇవాళ మనం తగువాడితే ఇప్పటికే సగం తగులు పెట్టారు, ఇంకా మిగిలిన వాళ్ళని కూడా దూరం చేస్తారేమో, ఏమీ అనలేని పరిస్థితి, వాళ్ళని ఎదిరించలేని సిచ్యుయేషన్.
హ్మ్.
రెండో విషయము, వాళ్ళని మనం ఎక్కడ చేస్తామని ముందే వాళ్ళు మనల్ని బ్లేమ్ చేయడం అనేది మొదలు పెట్టేస్తారు బయటపడిన తర్వాత.
హ్మ్.
ఈ సిచ్యుయేషన్స్ అన్నీ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇవన్నీ పక్కన పెడితే ఏతావాత నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఎవరిని గుడ్డిగా నమ్మకండి, ఎవరిని నమ్మద్దు.
హ్మ్.
ఈ ప్రపంచంలో మన కోసము నిజంగా మన కోసం ఎవరైనా ఉన్నారు అని అంటే, మన స్నేహం చేసినా చెయ్యకపోయినా వాడు మనస్తత్వము లేదా ఆమె మనస్తత్వము గొప్పదైతే నీకు సంబంధించిన ఏ విషయం నువ్వు చెప్పినా చెప్పకపోయినా నీ గురించి తెలిసినా పెదవి దాటి బయటికి రాదు. కాపాడేవాళ్ళు నీతో ఫ్రెండ్షిప్ ఉన్నా ఫ్రెండ్షిప్ లేకపోయినా సంస్కారవంతులైతే ఆ సంస్కారాన్ని వాళ్ళు నిలబెట్టుకుంటారు. ఇలాంటి కుసంస్కారులు, సంస్కారహీనులు మనకి సొంత ఫ్రెండులో లేకపోతే సొంత బంధువుల లేకపోతే ఇంకెవరన్నా ఇంకెవరన్నా అయినా కూడా వాళ్ళని ఆమడ దూరంలో పెట్టాల్సినటువంటి అవసరం అయితే మాత్రం చాలా ఉంది. లేదనంటావా మొత్తం కూడా నేను చెప్తున్నాను కదా, భ్రష్టు పట్టిపోతాం, భ్రష్టు పట్టించేస్తారు, మనశ్శాంతిని కోల్పోతాం మనము, వ్యక్తిత్వాన్ని కోల్పోతాం మనము.
కొంతమంది సూసైడ్ చేసుకుంటున్నారు. హ్మ్.
అదే చెప్తున్నా, మానసిక పరమైనటువంటి బలహీనత మనకి వచ్చేస్తూ ఉంటుంది.
హ్మ్.
ఎందుకనంటే మన చుట్టూ ఉన్న వాళ్ళందరినీ వేరు చేసేస్తారు, మనకు అర్థం కాదు ఇదేంటి వీళ్ళందరూ ఎట్లా అవుతున్నారు.
హ్మ్.
నీకు నీ నేను నేను చెప్తున్నా, నా లైఫ్లో నేను చాలా ఫేస్ చేసి ఉన్నా.
హ్మ్.
సొంత నా భర్తకే నా సొంత ఫ్రెండ్స్ అనుకున్న వాళ్ళు, చాలా గొప్పగా అనుకున్న వాళ్ళు ఎంత భయంకరమైనటువంటి ఇష్యూస్ని ఆయన చుట్టూ నెగిటివ్గా అల్లి పెట్టారో తెలుసా.
పోర్ట్రేట్. హ్మ్.
నేను అవి షాక్ విషయాలన్నీ తెలిసిన తర్వాత. విషయం ఏంటంటే నేను చెప్పింది ఒకటైతే ఆయన దగ్గరికి వెళ్ళింది ఇంకొకటి.
హ్మ్.
ఫైనాన్షియల్ విషయాలు అన్న తర్వాత డిస్కస్ చేసుకుంటాం, ఇంకేదన్నా మనసు ఏదన్నా భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగ్గులు వచ్చినా షేర్ చేసుకుంటాం.
ఆబ్వియస్‌లీ.
దాన్ని ఒక పెద్ద ఎలిగేషన్స్ కింద ఇంకా దానికి ఇంకొక నాలుగు జోడించేసి భయంకరమైనటువంటి అగాధాన్ని మా భార్యాభర్తలు ఇద్దరి మధ్య క్రియేట్ చేసినటువంటి దరిద్రులను కూడా నేను నా జీవితంలో చూశానమ్మా.
హ్మ్. హ్మ్. యెస్. ఖచ్చితంగా మేడం. సో, ఎవరికైనా నమ్మి ఒక మాట చెప్తే దాన్ని వంద మాటలుగా క్రియేట్ చేసి అవతల వాళ్ళకి చెప్తూ ఉంటారు. సో, వీళ్ళ పని ఇదే అనమాట. హ్మ్.
గుంటనక్కలు అంటారు చూసావా, వీళ్ళకి బాగా యాప్ట్ అవుతుంది అనమాట ఆ మాట.
అవును. ఫైనల్‌గా వీళ్ళ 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 ఉద్దేశం ఏంటంటే, వీళ్ళ మోటో ఏంటంటే అవతల వాడిని మన గ్రిప్లో ఎలా పెట్టుకోవాలి.
అవతల వాడిని గ్రిప్లో పెట్టుకోవటం కాదమ్మా, అవతల వాడు మన గ్రిప్లో ఉన్నవాడిని ఎట్లా బ్లేమ్ చేయాలి. ఎందుకు అనంటే గ్రిప్లో పెట్టుకోవాలనడానికి వేరు, గ్రిప్లో ఉండడం అంటే ఆ ప్రేమ ఉంటుంది లేదా స్వార్థం ఉంటుంది. బట్ ఇక్కడ ఏముంటుంది అంటే జలస్ ఉంటుంది. లేకపోతే ఇక్కడ వీళ్ళలో ఏముంటుంది అంటే నేను ఇందాక చెప్పాను కదా, అసూయ, ద్వేషము, కోపము, ఈర్ష్య, ఈ నాలుగు కూడా. ఎందుకంటే వాళ్ళకంటే నువ్వు ఎదుగుదల కదా మా గొప్పగా ఉండొచ్చు. నేను నేను చాలా నేను కౌన్సిలింగ్లు చేస్తాను కదా, చాలా సంసారాల్లో నేను చూసా, ఈ ఈమె భర్త కంటే ఆమె భర్త అందంగా ఉన్నాడంటే ఆ మొగుడు పెళ్ళాలంతా ఇద్దరిని విడదీసేదాకా నిద్రపోరు. అలాగే వీళ్ళ అత్తగారులు మాంగారుల కంటే వాళ్ళ అత్తగారు మాంగారులు ఆమెను బాగా చూసుకుంటున్నారంటే వాళ్ళిద్దరి మధ్య అగాధం సృష్టించేదాకా ఈ సోకాళ్ళు మనుషులు ఈ దరిద్రులు నిద్రపోరు. అలాగే వ్యాపారంలో లేకపోతే వర్కింగ్ ప్లేస్లో కూడా ఈమెకు ప్రమోషన్లు వస్తున్నాయి అని అంటే ఎలాగైనా సరే క్యారెక్టర్ అసాసినేషన్లోకి వెళ్ళిపోతారనమాట. వీళ్ళు వెళ్ళిపోయి ఏదో ఫ్రెండ్ కదా అని చెప్పేసి ఒకటి రెండు ఆ బాస్ గురించి ఏదన్నా మనస్పర్ధలో మనసు బాగున్నప్పుడు కొంచెం ఏమన్నా చెప్తే, ఏదన్నా వ్యతిరేకంగా చెప్తే దాన్ని చిలవల పలవలుగా చేసేసి అక్కడ కూడా వీళ్ళ యొక్క గ్రోత్కి అడ్డం పడి నా భయంకరమైన రాజకీయాలు చేసినటువంటి వాళ్ళని మనం ఆఫీసుల్లో ఫ్రెండ్స్ రూపంలో చూస్తాము, తర్వాత ఇంటి చుట్టుపక్కల ఫ్రెండ్స్ రూపంలో చూస్తాము, అలాగే మనం వర్క్ చేసేటటువంటి ప్లేసుల్లో చూస్తాం, బయట కూడా చూస్తాం. మనకి ఖచ్చితంగా తెలుస్తుంది. ఎందుకంటే మన ఒక పదము మన దాంట్లో నుంచి వెళ్ళినప్పుడు అది ఖచ్చితంగా ఎక్కడి నుంచి వస్తుందో మనకు అర్థమవుతుంది. ఎందుకంటే మన అన్ని విషయాలు అందరితోటి నేను మనం డిస్కస్ చేసి చేయలేము. కానీ ఒక వీళ్ళతో పర్టికులర్గా చేసినటువంటివి బయటికి వెళ్ళినాయి అని అంటే వీళ్ళు అనడానికి సాక్ష్యం అక్కడే దొరికిపోతుందమ్మా.
ఎస్.
దొరికిపోయినప్పుడు తెలుసుకున్న తర్వాత ఎలా బయటపడాలి? మీరు అడిగిన ప్రశ్న అబ్రాప్ట్గా కట్ చేసి పడేయండి. మీరు వాళ్ళని కట్ చేయకపోతే ఈ చిరుకు ఇంకా పెద్దదవుతుంది. మీరు అబ్రాప్ట్గా వాళ్ళని ముఖం మీద అడిగి ఇంకేమన్నా మాట్లాడతారు అనుకుందాం, ఇంకేమన్నా మాట్లాడతారు అనుకున్నాం, ఆ నిమిషంతో మొత్తం అన్నీ అయిపోతాయి. జీవితంలో ముందు ముందుకి క్యారీ ఫార్వర్డ్ అవ్వవు. ఏదన్నా మనం చెప్పుకోవాల్సింది చెప్పుకున్నామా, లేకపోతే ఏదన్నా ఉన్నామా, వాళ్ళ అబద్ధాలు చెప్పినా ఏం చెప్పినా ఒక తగు ఒక పది రోజులు జరుగుతుంది, ఒక నెల రోజులు జరుగుతుంది. మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు మనకు దూరం అయిపోతారు, లేదా ఒక సంవత్సరం దూరం అయిపోతారు. కానీ తర్వాత మనల్ని గమనించి మన సిచ్యుయేషన్ను, మన స్థితిగతులను అర్థం చేసుకున్న వాళ్ళు మళ్ళీ మనకు దగ్గర అవుతారు. అలా కాకుండా వీళ్ళని కనుక మనం పక్కన పెట్టుకున్నామా ఎవరూ మనకి దగ్గర అవ్వరు, దగ్గర అయ్యి ఎవరిని దగ్గరికి రానివ్వరు కూడా, దగ్గర చేయనివ్వరు. మీరు చాలా మంది చూడండి, మనము కాదు ఆ ఇంకొకరితో ఎక్కువ మాట్లాడుతున్నా కూడా వాళ్ళకి మనకి తగులు పెట్టేస్తారు.
ఒంటరిళ్ళని చేసేస్తారు.
వీళ్ళు వాళ్ళు ఇలా అనుకుంటున్నారు, వీళ్ళు అలా అనుకుంటున్నారు.
అవును.
అలాగే మన గురించి వాళ్ళకి చెప్తారు, వాళ్ళ గురించి మనకి చెప్తారు. మనల్ని ఎవరికీ కాకుండా చేసేసి అక్కడ కూర్చోబెట్టేసేసి వీళ్ళు పైశాచికమైనటువంటి ఆనందాన్ని చూసేటటువంటి వాళ్ళని నిత్యం మన జీవితంలో చాలా మందిని చూస్తూ ఉంటాం.
ఎస్.
సంసారంలో చిచ్చులు పెడతారు, అలాగే సో బయట నువ్వు ఉన్నటువంటి ప్లేస్ అపార్ట్మెంట్స్ అయితే అపార్ట్మెంట్స్ తీసుకో, లేకపోతే కాలనీ అయితే కాలనీ తీసుకో, ఇంకోటి ఇంకోటి తీసుకో. నిన్నగాక మొన్న కూడా చూసాం, సొంత పిన్ని బ్లేమ్ చేసిందని చెప్పేసి అని అమ్మాయి సూసైడ్ చేసుకుంది. ఇలాంటి రాక్షసులు చాలామంది పైశాచికత్వాన్ని అనుభవించే పైశాచికమైన ఆనందాన్ని కోరుకునేటటువంటి రాక్షసులు స్నేహితుల రూపంలో ఉన్నారు, బంధువుల రూపంలో ఉన్నారు.
ఎస్.
వీళ్ళని ఎప్పటికప్పుడు ఇమ్మీడియట్గా ఎప్పుడైతే ఆ ఈ విషయం నేను వీళ్ళ దగ్గర తప్ప నేను ఎవరి దగ్గర వీళ్ళ నుంచే బయటకు వచ్చింది అని అన్న రోజునే వెంటనే తుంచేయండి. ఆదికి అంత్య నిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మేలు, మొదట్లోనే అయిపోతుంది. అలా కాకుండా వీళ్ళు కాదులే వీళ్ళు కాదులే అంటే ఒక్కొక్కసారి మన మనసు హెచ్చరిస్తున్నా మన మనసును మనమే మభ్యపెట్టుకుంటూ ఉంటాము. ఎందుకు? అది మన బలహీనత, వాళ్ళతో ఉన్న ఫ్రెండ్షిప్ పట్ల ఉన్న బలహీనత కావచ్చు, లేకపోతే మన మీద మనకు నమ్మకం ఎక్కువ కావచ్చు. ఏ నేను కరెక్ట్గా అనాలిసిస్ చేస్తా, వాళ్ళు కరెక్టే, నేను నమ్మాను కాబట్టి వాళ్ళు కరెక్టే, ఇలాంటి పిచ్చి ఆలోచనలతోటి మనం చేస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి మన మనసు కూడా, మన నమ్మకం కూడా మనల్ని తప్పుదారి పట్టించేటటువంటి క్షణాలు ఉన్నప్పుడు దా ఆ వాస్తవాలను తెలుసుకున్న తర్వాత వెంటనే దాన్ని అక్కడికక్కడే క్లియర్ చేసుకొని ఆ ఆ స్నేహం ఏదైతే ఉందో, ఆ బంధం ఏదైతే ఉందో దాంతో స్వస్తి చెప్పి బయటికి రావడం అనేది చాలా చాలా ఉత్తమం అన్నమాట.
ఎస్. సో వాళ్ళ వాళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే యువతల వాళ్ళు బాగోకూడదు, బాగున్న వాళ్ళని చెడగొట్టేసేయాలి, మనశ్శాంతి లేకుండా చేయాలి, లాస్ట్కి వాళ్ళు చావు దాకైనా తీసుకొస్తారు.
అంతే అంతే చెప్పాను కదా, ఈర్ష్య ఈర్ష్య, కోపము, ద్వేషము, పగ, ఈ నాలుగే.
ఉమ్.
అవి ఎందుకుంటాయి అనేది తెలియదు. ఎందుకంటే కొంతమంది పుట్టడంతోనే వాటిని ఏ ఎంటేసుకుని పుట్టేవాళ్ళు ఉంటారు.
ఉమ్.
కొంతమంది నేను చెప్పాను కదా, నా మొగుడు కంటే దాని మొగుడు బాగున్నాడు అనగానే దాని సంసారం ఎట్లా చీల్చేయాలా, ఎందుకనంటే దీని మొగుడు తాడు పెట్టడు పోడు చేయడు.
ఉమ్. ఉమ్.
అలాగే దీ దీని అత్తమామ ఇరవై నాలుగు గంటలు ఇది ఏం చేసినా కూడా వ్యతిరేకిస్తూనే ఉంటారు, కానీ దాని అత్తమామ కూతురు కంటే ఎక్కువ చూసుకుంటూ ఉంటారు. ఎన్ నాకు లేని జీవితం వీళ్ళకి ఎందుకు ఉండాలి, ఉండడానికి ఎట్టి పరిస్థితుల్లో వీల్లేదు అని చెప్పేసి అని కాపురాల్ని నాశనం చేసినటువంటి దగుల్బాజీలు, దరిద్రులు ఎంతమంది ఉన్నారు.
ఉమ్.
అలాగే ఆఫీసుల్లో కూడా కెరీర్ని నాశనం చేసినటువంటి స్నేహితుల రూపంలో ఉన్నటువంటి దరిద్రులు కూడా చాలామంది. ఇలాంటి దుర్మార్గుల్ని, దరిద్రుల్ని ఆదిలోనే మనం పసిగట్టి ఎప్పుడైతే మన మనసు మనకు చెప్తుందో అప్పుడే వాళ్ళని కట్ చేసి అవతల పడేసి మనం ఇంకా ఎవరితో ఎంత జాగ్రత్తగా ఉండాలో వాళ్ళ నుంచి మనం పాఠం నేర్చుకోవాలి, మనం ఎక్కడ జాగ్రత్తగా ఉండాలి అనేది. ఒకటే చెప్తున్నాను, ప్రాణవిత్తమానము భంగమందు ఏదైనా సరే మనల్ని మనం మన పరువు ప్రతిష్టల్ని కాపాడుకునేటటువంటి విషయంలో, మన ప్రాణం పోతుంది ఏ అనేటటువంటి విషయంలో, మనకి వచ్చేటటువంటి ఇన్కమ్ పోయేటటువంటి అయ్యేటటువంటి ఖర్చుల విషయంలో ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా గుమ్మనంగా ఉంచాలి. అందుకే మన పెద్దవాళ్ళు అంటారు, సంసారం గుట్టు రోగం రట్టు అంటారు.
<laughs>
రోగం చెప్పకపోతే శరీరం కుళ్ళిపోతుంది, కానీ సంసారం గురించి బయటికి చెప్తే ఇదిగో ఇలాంటి దరిద్రులే తయారయ్యి సంసారాన్ని నాశనం చేస్తారు, వచ్చేటటువంటి ఇన్కమ్కి గండి కొడతారు, ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి పెద్దవాళ్ళు ఓ సామెతలు ఊరికనే చెప్పాల, ఖచ్చితంగా మనం వాళ్ళు ఎందుకు చెప్పారో ఆలోచించి దాన్ని మనం ఆచరిస్తూ ముందుకెళ్లాల్సినటువంటి సిచ్యువేషన్స్ మన జీవితంలో మనం ఏర్పరచుకోవాలన్నమాట.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్. సో అందరూ కూడా అవగాహన ఉండాలని కోరుకుందాం. ఎవరో ఏదో స్వీట్గా మాట్లాడారని సో అప్పటికప్పుడు అన్నీ చెప్పేస్తూ ఉంటారు, అవతల వాళ్ళు ఏదో చెప్పారులే మనం కూడా చెప్పేస్తూ ఉంటాము.
ఎస్,
అది తర్వాత ఏకు మేకే కూర్చుంటుంది. సో మన ప్రాణాల మీదకే తెస్తుంది. సో ఇదైతే చిన్న విషయం అయితే కాదు, ఆలోచించి అడుగులు వేయాలని కోరుకుందాం. ధన్యవాదాలు.
Thank you.